Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి topic number twenty nine, class number forty three. So twenty ninth topic వచ్చేసరికి ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్. సో ఇందులో మనకి పార్ట్ వన్ ఉంటుంది, పార్ట్ టూ ఉంటుంది. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మనం పార్ట్ వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో ఇది వచ్చేసరికి మనకి యుఎన్ఓలో part two, so class number forty three. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో టోటల్గా మనకి ఫిఫ్టీ టాపిక్స్ ఉంటాయి. ఈ ఫిఫ్టీ టాపిక్స్ని మనం హండ్రెడ్ వీడియోస్గా చెప్పుకుంటున్నాము. ఈ హండ్రెడ్ వీడియోస్ మనం ఫ్రీగా అప్లోడ్ చేస్తాము. సో యూట్యూబ్ ఛానల్లో LEARN GK with ANJI YouTube ఛానల్లో ప్లేలిస్ట్లో ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనే ఒక ఫోల్డర్లో మనకి హండ్రెడ్ వీడియోస్ అనేవి ఉంటాయి. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మ్యాప్ పాయింటింగ్ ద్వారా చెప్తాను కాబట్టి సో మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోలో మనం పార్ట్ టూ గురించి చూద్దాం. సో మనకి ప్రీవియస్ వీడియోలో పార్ట్ వన్లో నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా, సో ఫస్ట్ వాటి గురించి చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్రింది వానిలో ఐక్యరాజ్య సమితి అధికార భాషలు కాని వాటిని గుర్తించండి. సో ఐక్యరాజ్య సమితిలో మొత్తం మనకి ఆరు అధికార భాషలు ఉన్నాయి. సో ఆరు అధికార భాషలు ప్రీవియస్ వీడియోలో చూసాము. ఏసీ ఎఫ్ఆర్ఈఎస్. సో ఏ అంటే అరబిక్, సి అంటే చైనీస్, ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఆర్ అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లీష్, ఎస్ అంటే స్పానిష్. సో ప్రారంభంలో ఐక్యరాజ్య సమితి ఏర్పడ్డప్పుడు ఈ ఐదు భాషలు మాత్రమే ఉండేవి. సో అరబిక్ అనే భాషని నైన్టీన్ సెవెంటీ త్రీలో చేర్చారు. ఆ నైన్టీన్ సెవెంటీ త్రీలోనే మనకి ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించారు. సో అలా మనకి ఈ ఇంగ్లీషు, రష్యన్ ఉంది, స్పానిష్, ఫ్రెంచ్ ఉంది, చైనీస్, అరబిక్ ఉంది. సో యుఎన్ఓలో లేని అధికార భాషలు ఏంటంటే మనకి జపనీస్, జర్మన్. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి option D. So second one వచ్చేసరికి టూ థౌజండ్ లెవెన్లో జూలైలో యుఎన్ఓలో సభ్యత్వం పొందిన చివరి దేశం ఏంటి? సో మనకి రెండు వేల పదకొండులో చేరిన చివరి దేశం వచ్చేసరికి సౌత్ సుడాన్. ఈ సౌత్ సుడాన్ అనేది మనకి రెండు వేల పదకొండులో ఐక్యరాజ్య సమితిలో చేరినటువంటి నూట తొంభై మూడవ దేశం. ఐక్యరాజ్య సమితిలో చేరిన మొదటి దేశం అన్నా యాభై ఒకటవ దేశం అన్నా పోలాండ్. అదే ఐక్యరాజ్య సమితిలో చేరినటువంటి నూట తొంభై ఒకటవ దేశం అయితే స్విట్జర్లాండ్ నూట తొంభైవ దేశం. నూట తొంభై ఒకటి తూర్పు తైమూర్, నూట తొంభై రెండు మాంటెనిగ్రో, నూట తొంభై మూడు సౌత్ సుడాన్. ఈ సౌత్ సుడాన్ అనే దేశం మనకి ఆఫ్రికా ఖండంలో ఉంది. ఈ ఆఫ్రికాలో మనకి మొత్తం యాభై నాలుగు దేశాలు ఉన్నాయి. ఆ సౌత్ సుడాన్ పైనే మనకి సుడాన్ అనే దేశం ఉంటుంది. సుడాన్ పైనే మనకి ఒకసారి చూడండి, సౌత్ సుడాన్ పైన మనకి సుడాన్ అనే దేశం ఉంటుంది. ఆ సుడాన్ అనే దేశం పైన మనకి ఈజిప్ట్ అనే దేశం ఉంటుంది. సో మ్యాప్ పాయింటింగ్ నేను చెప్పాను కదా. సో ఆ ఈజిప్ట్ పైనే మనకి మెడిటేరియన్ సీ, మధ్యధరా సముద్రం ఉంటుంది. సో ఈ మధ్యధరా సముద్రం పక్కనే మనకి సూయజ్ కాలువ ఉంటుంది. ఆ సూయజ్ కాలువ పక్కనే మనకి ఎర్ర సముద్రం, రెడ్ సీ ఉంటుంది.
Egypt, Sudan, South Sudan currency వచ్చేసరికి పౌండ్. ఈ సౌత్ సుడాన్ మనకి ఐక్యరాజ్య సమితిలో చేరినటువంటి నూట తొంభై మూడవ దేశం. ఏ సంవత్సరంలో చేరింది అంటే టూ థౌజండ్ లెవెన్లో చేరింది. ఆ టూ థౌజండ్ లెవెన్లోనే మనకి సో క్రికెట్ వరల్డ్ కప్లో సెకండ్ టైం కప్ వచ్చింది. ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చిందంటే మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది. ఆ నైన్టీన్ ఎయిటీ త్రీలోనే భారతదేశంలో మొట్టమొదటిసారిగా యునెస్కో గుర్తింపు వచ్చింది నాలుగు ప్రాంతాలకి. ఆ నాలుగు ప్రాంతాలే అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్. సో ఈ నాలుగు ప్రాంతాలకి నైన్టీన్ ఎయిటీ త్రీలో గుర్తింపు వచ్చింది. సో ఇలా మనకి లింకింగ్లో కనెక్టివిటీ ద్వారా నేర్చుకోవటం వల్ల సో సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో థర్డ్ వన్ వచ్చేసరికి భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన సంవత్సరం వచ్చేసరికి so nineteen forty five. So మనకి యాభై దేశాలు ఏవైతే ఫస్ట్ సంతకం చేశాయో అందులో భారతదేశం కూడా ఉంది. సో దీని ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఏ. సో ఇప్పుడు మనం యుఎన్ఓ ఐక్యరాజ్య సమితిలో పార్ట్ టూ గురించి చూద్దాం. సో పార్ట్ వన్లో మనం ఇంట్రడక్షన్ చూసాము. సో పార్ట్ టూలో సో ఏవైతే ఐక్యరాజ్య సమితిలో ఉండే ప్రధాన అంగాలు ఏవైతే ఉన్నాయో సో ఈ ఆరు అంగాల గురించి చూద్దాం. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సెకండ్ వన్ వచ్చేసరికి భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. థర్డ్ వన్ వచ్చేసరికి ఆర్థిక మరియు సామాజిక మండలి, economic and social council. Fourth one వచ్చేసరికి ధర్మకర్తృత్వ మండలి, ట్రస్టీషిప్ కౌన్సిల్. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి అంతర్జాతీయ న్యాయస్థానం, international court of justice. Sixth one వచ్చేసరికి సెక్రటరియట్, సచివాలయం. సో అందులో మనం ఫస్ట్ వన్ వచ్చేసరికి జనరల్ అసెంబ్లీ గురించి చూద్దాం. సో మనకి యుఎన్ఓ ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా సో ఈ జనరల్ అసెంబ్లీలోనే జరుగుతాయి అన్నమాట. సో ఈ జనరల్ అసెంబ్లీ ప్రధాన కార్యాలయం, సో ఐక్యరాజ్య సమితిలో ఏవైతే ఈ సిక్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా జనరల్ అసెంబ్లీ కానీ, సెక్యూరిటీ కౌన్సిల్ కానీ, ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ కానీ, ట్రస్టీషిప్ కౌన్సిల్ కానీ, సెక్రటరియట్, సో ఈ ఐదు కూడా మనకి వీటి యొక్క ప్రధాన కార్యాలయాలు న్యూయార్క్లో ఉంటాయి. సో ఒక international court of justice, so అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం మాత్రం సో నెదర్లాండ్లో the Hague అనే పట్టణంలో ఉంటుంది. సో ఒక ఐసీజే ప్రధాన కార్యాలయం మాత్రమే నెదర్లాండ్లో ఉంది. సో రిమైనింగ్ అన్నీ కూడా మనకి న్యూయార్క్లో ఉన్నాయి. So executive council of the U N O అని దేన్ని అంటారంటే జనరల్ అసెంబ్లీ. సో ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ఏ నిర్ణయం అయినా కానీ సో ఎక్కడే తీసుకుంటారనమాట. సో అందులో ఈ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే మనకి న్యూయార్క్లో ఉంటుంది. సో మనకి ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో మొదటి సమావేశం జరిగింది. అది ఎక్కడ జరిగిందంటే లండన్లో జరిగింది. సో దాని తర్వాత ప్రతి సమావేశం కూడా మనకి న్యూయార్క్లోనే జరుగుతుంది అనమాట. సో దీనిలో సభ్య దేశాలు ఎన్నిటికి సభ్యత్వం ఉంటుందంటే వన్ నైంటీ త్రీ. సో యుఎన్ఓలో ఎన్ని దేశాలకైతే సభ్యత్వం ఉందో సో అన్ని దేశాలకి జనరల్ అసెంబ్లీలో సభ్యత్వం ఉంటుంది. పరిశీలన హోదా కలిగిన దేశాలు రెండు దేశాలు ఉంటాయి, వాటికన్ సిటీ, స్టేట్ ఆఫ్ పాలస్తీనా. ఏదైతే జనరల్ అసెంబ్లీ ఉందో జనరల్ అసెంబ్లీకి ఉండే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు పదవీ కాలం వచ్చేసరికి వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది.
అయితే ఈ జనరల్ అసెంబ్లీలో ప్రతి దేశానికి సమావేశాలకు ప్రతి సభ్య దేశం నుంచి గరిష్టంగా ఐదుగురు సభ్యులను పంపవచ్చు. సో భారతదేశం తరపున ఐదుగురిని పంపవచ్చు మనం. అలా నూట తొంభై మూడు దేశాలకి కూడా సో గరిష్టంగా ఐదుగురు సభ్యుల్ని పంపవచ్చు. కానీ మన దేశం తరపున ఓటు వేసే అధికారం మాత్రం ఒక్కరికి మాత్రమే ఉంటుంది. సో సాధారణ సభ జనరల్ అసెంబ్లీకి ఎవరైతే అధ్యక్షులు ఉంటారో, సో ప్రజెంట్ ఎవరున్నారంటే, సో ఇప్పుడున్న జనరల్ అసెంబ్లీ ఎన్నో జనరల్ అసెంబ్లీ అంటే సో డెబ్బై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీ. సో ఇప్పుడు జరుగుతున్న సమావేశాలు ఇవి. సో దీనికి అధ్యక్షుడు ఎవరంటే మనకి ఫిలిమోన్ యాంగ్. ఫిలిమోన్ యాంగ్ అనే అతను సో క్యామరన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. అయితే భారతదేశం నుంచి ఇంతవరకు జనరల్ అసెంబ్లీ ప్రెసిడెంట్గా ఒకరు మాత్రమే చేశారు. సో అది కూడా నెహ్రూ సిస్టర్ విజయలక్ష్మి పండిట్. సో ఒకే ఒక మహిళ ఇంతవరకు జనరల్ అసెంబ్లీకి భారతదేశం తరపున అధ్యక్షురాలుగా పనిచేసింది. సో రుచిరా కాంబోజ్ ఐక్యరాజ్యసమితి భారతదేశ శాశ్వత ప్రతినిధి. సో ఎవరైతే మనకి ఈ పర్మనెంట్ అఫీషియల్ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉంటారో, సో భారతదేశం తరపున ఒకరు మాత్రమే ఓటు వేసే అధికారం ఉంటుంది కదా. సో మనకి ఎవరంటే మనకి భారత శాశ్వత ప్రతినిధిగా రుచిరా కాంబోజ్ అనే ఒక మహిళ ఉన్నారు ప్రస్తుతం. సో దీని తర్వాత చూడండి, సాధారణ సభ విధులేంటి? సో ఏవైతే నూతన దేశాలకు ప్రవేశం కల్పించడం కానీ, సో భద్రతా మండలిలో మనకి ఒక పదిహేను దేశాలకి సభ్యత్వం ఉంటుంది. సో అందులో మనకి ఫైవ్ పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి, టెన్ నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి. సో ఏవైతే పది దేశాలు ఉన్నాయో ఈ తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నిక చేయటం ఈ జనరల్ అసెంబ్లీ బాధ్యత. సో అదేవిధంగా మనకి ఏదైనా తీర్మానం ప్రవేశపెడితే సో రెండు బై మూడు మెజారిటీతో నిర్ణయాలు తీసుకోవచ్చు. సో దాని తర్వాత భద్రతా మండలికి పది తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకోవటం కూడా జనరల్ అసెంబ్లీ చేస్తుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం బడ్జెట్ని ఆమోదించడం. సో నెక్స్ట్ వన్, ఇది మనకి జనరల్ అసెంబ్లీ సంబంధించి. సో జనరల్ అసెంబ్లీ ప్రస్తుత అధ్యక్షుడు ఎవరంటే ఫిలిమోన్ యాంగ్ క్యామరూన్. సో ప్రస్తుత జనరల్ అసెంబ్లీ ఎన్నో జనరల్ అసెంబ్లీ అంటే డెబ్బై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీ. సో అధ్యక్షుడి యొక్క పదవీ కాలం వచ్చేసరికి వన్ ఇయరే ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా ఈ జనరల్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటాయి. సో భారతదేశం తరఫున ఒకరు మాత్రమే జనరల్ అసెంబ్లీ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో అది ఒక మహిళ, విజయలక్ష్మి పండిట్. సో శాశ్వత భారతదేశానికి శాశ్వత ప్రతినిధిగా రుచిరా కాంబోజ్ అనే ఒక మహిళ పనిచేస్తున్నారు ప్రస్తుతం. సో భారతదేశం ప్రతి దేశం నుంచి గరిష్టంగా ఐదుగురు సభ్యులను పంపవచ్చు, కానీ ఓటు మాత్రం ఒక్కరికి మాత్రమే ఉంటుంది. సో దీని తర్వాత మనకి సెకండ్ వచ్చేసరికి సెక్యూరిటీ కౌన్సిల్, భద్రతా మండలి. సో ఈ డిపార్ట్మెంట్ యొక్క పని ఏంటంటే సో ప్రపంచంలో శాంతి భద్రతలను కాపాడటమే ఈ మండలి యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లోనే ఉంటుంది. సో అన్నీ కూడా న్యూయార్క్లోనే ఉంటాయి. ఒక అంతర్జాతీయ న్యాయస్థానం మాత్రమే the Hague Netherland అనే పట్టణంలో ఉంటుంది. సో ఐక్యరాజ్య సమితి ప్రారంభమయ్యే నాటికి ఇందులో సభ్య దేశాలు పదకొండు మాత్రమే ఉండేవి. సో దాని తర్వాత ఈ పదకొండింటిని పదిహేను దేశాలు చేశారు. సో ఇప్పుడు మనకి లెవెన్ అంటే ఫైవ్ పర్మనెంట్ కంట్రీస్ ఉండేవి, సిక్స్ నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉండేవి స్టార్టింగ్లో. సో ప్రజెంట్ వచ్చేసరికి ఇందులో పదకొండు పదకొండు కాస్త పదిహేను దేశాలైనవి. ఈ పదిహేను దేశాల్లో ఐదు శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయి. సో పది నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి. అలా ఆ సంఖ్యను మనకి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పెంచారు. సో భద్రతా మండలి సభ్య దేశాల సంఖ్యను పదకొండు నుంచి పదిహేనుకి పెంచిన సంవత్సరం వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్. భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం పోరాడుతున్న దేశాల కూటమి జీ ఫోర్. సో మాకు కూడా ఇందులో పర్మనెంట్ మెంబర్షిప్, శాశ్వత సభ్యత్వం కల్పించండి అని కొన్ని దేశాలు పోరాడుతున్నాయి. సో వాటిని జీ ఫోర్ కంట్రీస్ అని పిలుస్తారు. భారత్, బ్రెజిల్, జర్మనీ, జపాన్, ఇందులో నాలుగు దేశాలు ఉన్నాయి. ఈ జీ ఫోర్ అనే కూటమి మనకి టూ థౌజండ్ ఫైవ్లో ఏర్పడింది. సో ఎందుకు ఏర్పడింది అంటే ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం ఏర్పడిన దేశాలని మనకి జీ ఫోర్ కంట్రీస్ అని పిలుస్తారు. సో ఎందుకు వీటిలో ఐదు పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి అంటే ఐక్యరాజ్య సమితి ప్రారంభంలో వాటి యొక్క ఏర్పాటుకు కృషి చేసిన దేశాలు కాబట్టి సో ఈ ఐదు దేశాలే మనకి పర్మనెంట్ కంట్రీస్గా కొనసాగుతూ ఉన్నాయి. సో మాకు కూడా శాశ్వత సభ్యత్వం కల్పించండి అని చెప్పి ఒక నాలుగు దేశాలు అయితే పోరాడుతున్నాయి. ఆ నాలుగు దేశాలని జీ ఫోర్ కంట్రీస్ అని పిలుస్తారు. ఆ జీ ఫోర్ కంట్రీస్ మనకి ఈ నాలుగు దేశాలు. సో భారత్ ఒకటి, బ్రెజిల్ ఒకటి, ఇక్కడ జర్మనీ, యూరోప్లో ఉన్న జర్మనీ, ఇక్కడ జపాన్ అనే దేశం. ఈ నాలుగు దేశాలని మనకి జీ ఫోర్ కంట్రీస్ అని పిలుస్తాం. సో ఈ భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఐదు దేశాలు ఏంటంటే మనకి, సో ఫస్ట్ వన్ అమెరికా ఒకటి, దాని తర్వాత చైనా, ఫ్రాన్స్, రష్యా, ఇంగ్లాండ్. అదే మనకి అధికార భాషలు అన్నప్పుడు ఏసీఎఫ్ఆర్ఈఎస్ అని చెప్పాను కదా. సో అందులో మనకి ఫస్ట్ ఫైవ్ ఏవైతే ఉన్నాయో, సో ఎక్కడ ఏ అంటే అక్కడ ఏ అంటే లాంగ్వేజ్ అరబిక్, ఇక్కడ ఏ అంటే దేశాలు వస్తాయి కాబట్టి ఏ అంటే అమెరికా, సి అంటే చైనా, ఎఫ్ అంటే ఫ్రాన్స్, ఆర్ అంటే రష్యా, ఈ అంటే ఇంగ్లాండ్. సో అక్కడ ఇక్కడ సేమ్ కోడ్ గుర్తుపెట్టుకుంటే సో ఇక్కడ దేశాలను కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఈ దేశాలకి వీటో అధికారం ఉంటుంది. సో మనం ఏదన్నా తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అది పాస్ అవ్వాలి అంటే కంపల్సరీ అన్ని దేశాలు ఒప్పుకున్నప్పటికీ ఈ ఐదు దేశాల్లో ఒక్క దేశం ఒప్పుకోకపోయినా సో ఆ తీర్మానం అనేది పాస్ అవ్వదు. సో మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో జనవరి ఇరవై ఒకటవ తేదీన సో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జూన్ ట్వంటీ ఫస్ట్న అంతర్జాతీయ ఇంటర్నేషనల్ యోగా డేగా జరుపుకోవాలి అని చెప్పి సో మన భారతదేశం తరఫున నరేంద్ర మోడీ సో తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్ని దేశాలు ఇప్పుడు ఏవైతే నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయో సో అందులో ఒక నూట ఎనభై దేశాలు మనకి రావాల్సింది టూ బై థర్డ్ మెజారిటీ ఏదైనా ఒక తీర్మానం పాస్ అవ్వాలి అంటే. అందులో ఆల్మోస్ట్ ఇప్పుడు నూట డెబ్బై దేశాలు యాక్సెప్ట్ చేసి ఈ ఏవైతే ఈ ఐదు దేశాలు ఉన్నాయో ఈ ఐదు దేశాల్లో చైనా యాక్సెప్ట్ చేయకపోతే సో ఆ తీర్మానం అనేది పాస్ అవ్వదు. సో వీటికి వీటో అధికారం ఉంటుంది. అయితే ఈ భద్రతా మండలిలో వీటో అధికారాన్ని ఎక్కువసార్లు ఉపయోగించిన దేశం వచ్చేసరికి రష్యా.
సో తాత్కాలిక సభ్య దేశాలు వచ్చేసరికి పది దేశాలు ఉంటాయి. వీటికి రెండు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదు దేశాలని కొత్తగా ఎన్నుకుంటారు. సో ఎప్పుడైతే ఫస్ట్ ఏర్పడిందో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఫస్ట్ ఒక ఐదు దేశాలకు మాత్రమే ఒక టర్మ్ అంటే ఒక ఇయరే ఉంటుంది. సో దాని తర్వాత నుంచి ఒక ఐదు దేశాలు వెళ్తుంటే మళ్ళీ ఐదు దేశాలు జనవరి ఫస్ట్న ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదు దేశాలు కొత్తగా యాడ్ అవుతూ ఉంటాయి. అలా మనకి ఒక టూ ఇయర్స్ మాత్రమే ఈ దేశాలకి సభ్యత్వం ఉంటుంది. సో భారతదేశం ఇప్పటి వరకు ఎనిమిది సార్లు తాత్కాలిక సభ్యదేశంగా ఉంది. సో ఆ ఎనిమిది సార్లు ఎప్పుడెప్పుడంటే so nineteen fifty one, so years ఎప్పుడైనా కానీ ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. So one ninety five, one ninety six, one ninety seven. So ఇక్కడ రెండు సార్లు వన్ నైంటీ సెవెన్ వస్తుంది, వన్ నైంటీ సెవెన్. సో దాని తర్వాత మనకి one ninety eight, one ninety nine. So అన్నీ ఉన్నాయి ఇక్కడ. నైంటీ ఫైవ్ ఉంది, నైంటీ సిక్స్ ఉంది, నైంటీ సెవెన్ టూ టైమ్స్ వచ్చింది, ninety eight, ninety nine. So two thousand లేదు. సో దాని తర్వాత మనకి two thousand one, two thousand two. So ఇక్కడ మనకి లాస్ట్ నుంచి చూసుకున్నప్పుడు టూ థౌజండ్ టూ అంటే మళ్ళీ ఇక్కడ టూనే వేయండి. Two thousand two nought one, two nought two అంటే ఇక్కడ ఎండింగ్లో టూ ఉంది కాబట్టి టూ వేయండి. సో ఇక్కడ టూ not one అంటే ఇక్కడ ఎండింగ్లో వన్ ఉంది కాబట్టి వన్ వేయండి. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ నుంచి చూసుకోవచ్చు. సో ఎక్కడ వన్, సో ఇక్కడ లాస్ట్లో కూడా వన్. సో మిగిలిపోయింది seven two seven four, seven two seven four. So ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే స్టార్టింగ్ నుంచి వన్ సెవెన్ టూ సెవెన్ తర్వాత four double one two. Last numbers గుర్తుపెట్టుకున్నా కానీ మనకి ఎప్పుడెప్పుడు భారతదేశం ఈ భద్రతా మండలిలో సభ్యదేశంగా ఎన్నికైంది అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి నెక్స్ట్ వన్ చూడండి. సో ఈ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ప్రతి సంవత్సరం కూడా ఐదు దేశాలు కొత్తగా ఎన్నికవుతాయి. So two thousand twenty three January ఫస్ట్న మనకి ఈ ఐదు దేశాలు ఉన్నప్పుడు సో దాని టర్మ్ ఎప్పటికి అయిపోతుంది అంటే two thousand twenty four December thirty ఫస్ట్కి మనకి ఫైవ్ ఇయర్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. అంటే ఈ two thousand twenty four December thirty ఫస్ట్కి కంప్లీట్ అయిపోయే ఐదు దేశాలే మనకి Ecuador, Japan, Malta, Mozambique, Switzerland దేశాలు. అంటే ఇవి జాయిన్ అయింది two thousand twenty three January first. ఈ two thousand twenty four December thirty ఫస్ట్కి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ దేశాలు అనేవి వెళ్ళిపోతాయి. అంటే వీటికి ఇవి జాయిన్ అయింది two thousand twenty four January first, అంటే వీటికి ఇంకా two thousand twenty five December thirty first వరకు ఉంటాయి. అంటే మళ్ళీ నెక్స్ట్ జనవరిలో కొత్త దేశాలు రావాలి కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ ఏవైతే ఈ శాశ్వత సభ్య దేశాలను ఎన్నుకునేది కూడా సో జనరల్ అసెంబ్లీలోనే జరుగుతాయి కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఒక ఐదు దేశాలు, సో నెక్స్ట్ వచ్చే ఐదు దేశాలు ఏంటి అనేది కూడా మనకి డిక్లేర్ అయిపోయింది. So Pakistan, Panama, Somalia, Denmark, Greece. So Pakistan అనే దేశం, పనామా అనే దేశం, సోమాలియా అనే దేశం, డెన్మార్క్ అనే దేశం, గ్రీస్ అనే దేశం.
సో ఇలా మనకి ఈ ఐదు దేశాలు నెక్స్ట్ జనవరి ఒకటవ తేదీన సో శాశ్వత సభ్య దేశాలుగా ఈ ఐదు దేశాలు జాయిన్ అవుతాయి. సో ఐదు దేశాలు గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి థర్డ్ వన్ ఆర్థిక మరియు సామాజిక మండలి. So economic and social council. So ఆర్థికంగా సామాజికంగా అటువంటి అంశాల్లో మనకి ఈ మండలి అనేది కృషి చేస్తూ ఉంటుంది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉంటుంది. సభ్య దేశాలు వచ్చేసరికి యాభై నాలుగు దేశాలు ఉన్నాయి. వాటి యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు. అయితే ప్రతి సంవత్సరం పద్దెనిమిది దేశాలు బయటకు వెళ్తే సో కొత్తగా పద్దెనిమిది దేశాలు వస్తాయి. సో అక్కడ మనకి ఏదైతే సెక్యూరిటీ కౌన్సిల్లో ఐదు దేశాలు బయటకు వెళ్ళిపోయి ఐదు దేశాలు కొత్తగా యాడ్ అవుతాయి కదా. సేమ్ ఇందులో అదే ప్రాసెస్, పద్దెనిమిది దేశాలు బయటకు వెళ్ళిపోయి పద్దెనిమిది దేశాలు నూతనంగా యాడ్ అవుతాయి. సో వీళ్ళ యొక్క పదవీ కాలం మాత్రం మూడు సంవత్సరాలు ఉంటుంది. సో అదే సెక్యూరిటీ కౌన్సిల్ అయితే ప్రతి సంవత్సరం యాడ్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి. ఇందులో సభ్య దేశాలు ఫిఫ్టీ ఫోర్ కంట్రీస్. ఆఫ్రికాలో ఎన్ని దేశాలు ఉన్నాయి? యాభై నాలుగు దేశాలు ఉన్నాయి. సో ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్లో కూడా మనకి యాభై నాలుగు దేశాలు ఉంటాయి. సో అంతకు మించి ఇది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి ట్రస్టీషిప్ కౌన్సిల్, ధర్మకర్తృత్వ మండలి. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉండేది. సో ఏవైతే వలస పాలన కింద ఏవైతే దేశాలు ఒకప్పుడు ఐక్యరాజ్య సమితి ఏర్పడక ముందు ఆ దేశాలు ఉండేవో సో వాళ్ళ యొక్క భూభాగాలకు సంబంధించి రక్షణ కల్పించడం, ఆకలి చావులు ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళకి న్యాయం చేయటం కోసం ఈ ధర్మకర్తృత్వ మండలి ట్రస్టీషిప్ కౌన్సిల్ అనేది ఏర్పడింది. సో ఇది అనేది ఇప్పుడు పని చేయట్లేదు. ఏవైతే ఆరు విభాగాలు ఉన్నాయో ఐక్యరాజ్య సమితిలో, సో ఇది కంప్లీట్గా ఇప్పుడు పని చేయట్లేదు. ఐక్యరాజ్య సమితి ఏర్పడినప్పుడు ఈ మండలి ప్రాధాన్యత ఎక్కువగా ఉండేది. ప్రస్తుతం ఈ విభాగం అనేది పని చేయట్లేదు. సో దీని గురించి అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఇందులో వచ్చేసరికి సభ్య దేశాలు ఒకప్పుడు ఐదు మాత్రమే ఉండేవి. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిఫ్త్ వన్ అంతర్జాతీయ న్యాయస్థానం, international court of justice. So మనకి ఇదేం చేస్తుంది అంటే మనకి ఏదైతే భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఉంటుందో అదేవిధంగా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అత్యున్నతమైన న్యాయస్థానం వచ్చేసరికి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. సభ్య దేశాలు అంతర్జాతీయ సంస్థల మధ్య వివాదాలను పరిష్కరించడం ఈ మండలి యొక్క ప్రధాన ఉద్దేశం. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి the Hague నెదర్లాండ్లో ఉంటుంది. సో ఇందులో న్యాయమూర్తుల సంఖ్య ఫోర్టీన్ ప్లస్ వన్. సో ఇది మనకి బుక్లో ఫిఫ్టీన్ ప్లస్ వన్ అని పడింది. సో అది కరెక్ట్ చేసుకోండి. ఫోర్టీన్ ప్లస్ వన్ అంటే పద్నాలుగు మంది న్యాయమూర్తులు ఉంటారు, ఒక ప్రధాన న్యాయమూర్తి ఉంటారు, అంటే అధ్యక్షుడు అని కూడా పిలవచ్చు ఇక్కడ. సో న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈ ఎవరైతే పదిహేను మంది ఉంటారో మొత్తం ఈ పదిహేను మందిలో ఒకరిని ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నుకుంటారు, అంటే అధ్యక్షుడిగా ఎన్నుకుంటారు, ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుంటారు. అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు పదవీ కాలం వచ్చేసరికి త్రీ ఇయర్స్ ఉంటుంది. సో న్యాయమూర్తుల పదవీ కాలం వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఈ అంతర్జాతీయ న్యాయస్థానంలో ఉండే అధికార భాషలు వచ్చేసరికి ఓన్లీ ఇంగ్లీష్ ఒకటి, ఫ్రెంచ్ ఒకటి.
అయితే అంతర్జాతీయ న్యాయస్థానానికి ఇంతవరకు పనిచేసిన భారతీయులు నలుగురు మాత్రమే ఉన్నారు. సో బెనగల్ నరసింగరావు, నాగేంద్ర సింగ్, ఆర్ఎస్ పాఠక్, దల్వీర్ భండారి. సో ఈ నలుగురు వ్యక్తులు భారతదేశానికి భారతదేశం తరపున న్యాయమూర్తులుగా పనిచేశారు అంతర్జాతీయ న్యాయస్థానంలో. సో అందులో అధ్యక్షుడిగా పనిచేసింది మాత్రం ఒకే ఒక వ్యక్తి నాగేంద్ర సింగ్. సో అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసిన తొలి భారతీయుడు సో ఒకే ఒక వ్యక్తి నాగేంద్ర సింగ్. మిగతా బెనగల్ నరసింహరావు కానీ ఆర్ఎస్ పాఠక్, దల్వీర్ భండారి వీళ్ళందరూ కూడా న్యాయమూర్తులుగా చేశారు. అదే ప్రధాన న్యాయమూర్తిగా అయితే నాగేంద్ర సింగ్ పనిచేశారు. అదే అంతర్జాతీయ న్యాయస్థానం అధ్యక్షురాలుగా ఎన్నికైన తొలి మహిళ వచ్చేసరికి రొజాలిన్ హిగ్గిన్స్. సో ఈమెది వచ్చేసరికి బ్రిటన్. అంతర్జాతీయ న్యాయస్థానానికి ప్రస్తుత అధ్యక్షుడిగా ఎవరున్నారంటే ఈ నవాఫ్ సలాం అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతనిది వచ్చేసరికి లెబనాన్ అనే దేశం. సో ఈ పర్సనే మనకి నవాబ్ సలాం. సో ఇతనిది లెబనాన్ అనే దేశం, ప్రస్తుతానికి అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిక్స్త్ వన్ సెక్రటరియట్, మనకి సచివాలయం. ఈ సెక్రటరియట్ అనేది మనకి ఏదైతే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ జనరల్ అసెంబ్లీలో ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటారో సో దాన్ని ఎగ్జిక్యూట్ చేసేది మనకి సెక్రటరియట్. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉంటుంది. ఇది ఐక్యరాజ్య సమితి వ్యవహారాలు నిర్వహించే కార్యనిర్వాహక విభాగం. సో సచివాలయానికి ప్రధాన అధికారిగా సెక్రటరీ జనరల్ అంటాము. సో ఈ సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలం వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో ఇప్పటి వరకు అత్యధికంగా నలుగురు సెక్రటరీ జనరల్స్ మనకి యూరప్ ఖండం నుంచి ఎన్నికయ్యారు. సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు వచ్చేసరికి శశి తరూర్, ఇతనిది కేరళ రాష్ట్రం. సో ఇంతవరకు మొత్తం తొమ్మిది మంది సెక్రటరీ జనరల్గా పనిచేశారు ఐక్యరాజ్య సమితి. సో యుఎన్ఓ హెడ్ ఎవరు అంటే మనకి secretary general. So first secretary general వచ్చేసరికి యుఎన్ఓకి ట్రిగ్వేలి. సో ఇతని ఏ దేశం అంటే నార్వే అనే దేశం. సో ఇతని యొక్క పదవి కాలం వచ్చేసరికి నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు పనిచేశారు. సో సెకండ్ పర్సన్ వచ్చేసరికి డామ్ డాగ్ హమ్మర్స్చోల్డ్. సో ఇతనిది వచ్చేసరికి స్వీడన్ అనే దేశం. సో నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి నైన్టీన్ సిక్స్టీ వన్ వరకు పనిచేశారు. సో థర్డ్ వన్ వచ్చేసరికి యుతాంట్ అనే వ్యక్తి. సో ఇతనిది మయన్మార్ అనే దేశం. సో నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి సెవెంటీ వన్ వరకు పనిచేశారు. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి కుర్ట్ వాల్దిమ్, ఆస్ట్రియా అనే దేశం నుంచి. సో నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ వరకు పనిచేశారు. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి జేవియర్ పెరాజ్ డీక్యులర్, పెరు అనే దేశం, నైన్టీన్ ఎయిటీ టూ నుంచి nineteen ninety one. So next one వచ్చేసరికి బౌత్రోస్ గలి, ఈజిప్ట్ అనే దేశం, నైన్టీన్ నైంటీ టూ నుంచి nineteen ninety six. So last తర్వాత వచ్చేసరికి కోఫీ అన్నన్. కోఫీ అన్నన్ మనకి ఘనా అనే దేశం, నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ సిక్స్. సో తర్వాత మనకి ఎయిత్ వన్ బాన్ కీ మూన్, దక్షిణ కొరియా, టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్. తర్వాత మనకి తొమ్మిదవ secretary general Antonio Guterres. So ప్రస్తుతం ఇతనే ఉన్నాడు. ఇతని ఏ దేశం అంటే పోర్చుగల్ అనే దేశం.
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఐక్యరాజ్యసమితి ప్రధాన సెక్రటరీ జనరల్గా మనకి సో ఆంటోనియో గుటెరసే ఉన్నారు. సో వీళ్ళు మనకి తొమ్మిది మంది: ట్రిగ్వేలి, డాగ్ హమ్మర్స్జోల్, యుతాంట్ కుర్ట్ వాల్దిమ్, Javier Perez de Cuellar, Boutros Ghali, Kofi Annan, Ban Ki-moon, Antonio Guterres. So దీని తర్వాత మనకి సో ఇవే మనకి మొత్తం ఉండే ఆరు విభాగాలు. సో వాటికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా చూడండి. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవి కాలం ఎంత? సో దీనికి కామెంట్లో ఆన్సర్ చేయండి. సో సెకండ్ వన్ వచ్చేసరికి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఏదైతే జనరల్ అసెంబ్లీ ఉందో జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ ఎవరు? సో థర్డ్ వన్ వచ్చేసరికి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవి కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరూ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి సో టాపిక్ అనేది కంటిన్యూ చేస్తాను. సో దీని తర్వాత టాపిక్ మనకి టాపిక్ నెంబర్ థర్టీ ఉంటుంది. So class number forty four ఉంటుంది. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఇప్పుడు ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి సో దానికి సంబంధించి సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి ఏవైతే లోక్సభ ఎన్నికలు మొత్తం మనకి ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటాయి పార్లమెంట్లో లోక్సభ తరపున. సో ఈ ఐదు వందల నలభై మూడు మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం నెక్స్ట్ ఫార్ట్ ఫార్టీ ఫోర్ క్లాస్లో చూద్దాం. థర్టీ టాపిక్ టూ పార్ట్స్ వస్తే మొత్తం మనకి సాధారణ ఎన్నికలు ఏవైతే క్యాబినెట్ మినిస్ట్రీస్ ఎవరెవరు ఉన్నారు, ఈ లోక్సభకు సంబంధించి లోక్సభ ఏవైతే స్థానాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి మ్యాప్ పాయింటింగ్ ద్వారా, సో అన్నీ కూడా మనం ఒక టూ పార్ట్స్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది ఫ్రెండ్స్ మనకి ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో మనకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో మనం అయితే కొరియర్ చేయట్లేదు, సో ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న బుక్ షాపులో అవైలబిలిటీ ఉంటే సో బుక్ షాప్లో కూడా కొనుక్కోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ మనకి ఫోర్త్ ఎడిషన్ ఎప్పుడు వస్తుంది అంటే నవంబర్ మంత్ లేదా డిసెంబర్ మంత్లో రిలీజ్ చేస్తాము. సో ఆల్రెడీ మీ దగ్గర ఉంటే మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మా దగ్గర ఇంతవరకు ఒక బుక్ కూడా తీసుకోలేదు అనుకుంటే మీకు కావాలంటే మీరు తీసుకోండి. Okay friends, thank you.